Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం ఒక మంచి Good News అయితే తీసుకొచ్చానండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాల కంటే లోపు ఉన్న భూమి ఎవరికైతే ఉంటుందో, సో అలాంటి రైతుల కోసం అయితే ఒక మంచి Good News అయితే అందించడం జరిగింది. సో వాళ్ళ కోసం కొత్త స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎలా అప్లై చేసుకోవాలి, సో ఎంత అమౌంట్ వస్తుంది అనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కీమ్ నేమ్ చూసుకున్నట్లయితే కిసాన్ ఆశీర్వాద్ పథకం అండి. సో ఈ పథకం కింద ఐదు ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వస్తుంది. రెండు ఎకరాలు ఉంటే కానీ ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు అయితే వస్తుందండి. ఇన్ కేస్ కానీ నాలుగు ఎకరాలు భూమి ఉన్న వాళ్ళకి ట్వంటీ థౌజండ్ అయితే వస్తుంది. అండ్ ఫైనల్గా ఫైవ్ ఎకర్స్ ఉన్న వాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే వస్తుందండి. సో ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. అంతేకాకుండా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కూడా ప్రతి ఇయర్ అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ వస్తున్న విషయం తెలిసిందే కదా అండి. సో ఇది కూడా మనకు మూడు విడతల వారీగా అయితే వస్తుంది. సో ఈ స్కీమ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అండ్ అలాగే రేషన్ కార్డు. సో మన భూమి రికార్డ్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా రికార్డ్స్ కావాలి, మన పాస్బుక్ కావాల్సి వస్తుంది, మొబైల్ నంబర్ అండ్ అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. అండ్ దీనికి ఇంకా ఎక్స్ట్రాగా ఏదన్నా అవసరమైన డాక్యుమెంట్స్ ఉంటే అవి కూడా సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఎక్కడ ప్రతి ఒక్క దగ్గర అప్లై అవుతుంది అంటే ప్రస్తుతం అయితే జార్ఖండ్ ప్రభుత్వంలో ఈ ఆశీర్వాద్ పథకం అయితే నడుస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు as soon as possible Andhra Pradesh మరియు తెలంగాణలో కూడా ఈ స్కీమ్ అయితే అమలు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందండి. ఎందుకంటే ఈ స్కీమ్ అనేది మనకి కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి so one by one state వైజ్గా ఇది అమలు చేసుకుంటూ వస్తున్నారు. సో ప్రజెంట్ అయితే జార్ఖండ్లో ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు as soon as possible A P ఇంకా తెలంగాణలో కూడా అమలు అవుతుందండి. సో మొత్తానికైతే రైతులకి ఇది ఒక మంచి Good News అని అనుకోవాలి. సో వన్స్ మన తెలంగాణలో ఏపీలో ఈ స్కీమ్ కానీ అమల్లోకి వస్తే డెఫినెట్గా నేనైతే మంచి వీడియో చేస్తానండి. సో ఈ స్కీమ్కి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో, సో ఫైవ్ ఏకర్స్ కంటే లోపు ఎవరికైతే భూమి ఉంటుందో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. So hope you understand. This is all the information అండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో మొత్తానికైతే ఇది ఒక ఎంత రైతులకి Good News అని అనుకోవాలి జార్ఖండ్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి. అండ్ వన్స్ మన స్టేట్స్లో వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను. So thank you for watching. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. So thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో.